మిత్రులారా, గుండె జబ్బుల గురించి ఈ వీడియో. అసలు గుండె జబ్బులను బారిన పడటానికి రకరకాల కారణాలు ఉన్నాయి. అందులో జర్మనీలోని ఒక యూనివర్సిటీ చేసిన అధ్యయనంలో బయటపడ్డ విషయాలు ఏమిటంటే, ఈ యొక్క డీజే సౌండ్ మీద వాళ్ళు అధ్యయనం చేశారు. ఈ డీజే సౌండ్ ఎక్కువ బేస్ పెట్టడం వల్ల మన గుండె వేగంగా కొట్టుకోవడం వల్ల మన బీపీ పెరగటం, గుండె వేగం ఎప్పుడైతే కొట్టుకుంటుందో రక్త ప్రసరణలు కూడా అదే విధంగా ఇంక్రీజ్ అవుతుంది. దాని ప్రభావంతో మెదడులో ఉన్నటువంటి సున్నితమైన నరాలు చీట్లిపోవటం వల్ల బ్రెయిన్ స్ట్రోక్ కానీ లేదా ఆరోగ్య సమస్యలు రకరకాలుగా కొన్ని భాగాలు పడిపోవడం జరుగుతుంది.
అది గుండెపై హానికరమైన ప్రభావాన్ని చూపుతోందని అధ్యయనం వెల్లడించింది. ఇలాంటి శబ్దాల వల్ల గుండెపోటు, బ్రెయిన్ స్ట్రోక్ మరియు రక్తం గడ్డకట్టడం వంటి ప్రమాదాలు జరగడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అధిక శబ్దాలు విన్నప్పుడు గుండె పై భాగంలోని రెండు గదులకు రక్తం సరిగా చేరదు. దీని కారణంగా క్రింది గదుల్లో రక్త ప్రసరణ కూడా దెబ్బతింటుంది. అది గుండెపోటుకు దారితీస్తుంది. 15 నిమిషాల పాటు 50 నుంచి 70 డెసిబుల్స్ కంటే ఎక్కువ శబ్దం వింటే అది ఒక వ్యక్తి యొక్క గుండెను ప్రభావితం చేస్తుంది. 60 డెసిబుల్స్ కంటే ఎక్కువ సంగీతాన్ని వినడానికి అలవాటు పడితే వినికిడి శక్తి కూడా కోల్పోవచ్చు. మానవ శరీరానికి సంగీతం ఒక థెరపీ లాంటిది. కానీ అదే సంగీతం పరిమితి దాటితే ప్రతికూల ప్రభావాన్ని చూపి గుండెలు ఆపేస్తోందట. వినోదం కోసం సంగీతం వినడం తప్పు కాదు, కానీ ఆ వినోదం ఖరీదు ఒక మనిషి ప్రాణం కాకుండా చూసుకోవడం అందరి బాధ్యత. అందుకే ఈ ముఖ్యమైన సమాచారాన్ని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి.
అయితే దీని ప్రభావం గురించి ఇవాళ కూడా ఒక ఆర్టికల్ చూశాను. పిల్లల్లో అంటే 5 ఏళ్లలోపు పిల్లల్లో కూడా గుండె సమస్యలు ఏ విధంగా వస్తున్నాయనే వాస్తవాన్ని నేను చూసిన తర్వాత అందరికీ తెలియజేయాలి. దీని మీద మీలాంటి వారితో పాటు అందరికీ అవగాహన కలిగించాలనే ఉద్దేశంతో ఈ వీడియో. మనము మమకారంతో చిన్న పిల్లల మీద ఉన్నటువంటి ఆప్యాయతతో ఫాస్ట్ ఫుడ్ లేదా అల్ట్రా ప్రాసెసింగ్ ద్వారా తయారు అంటే అల్ట్రా ప్రాసెసింగ్ ఫుడ్ని మనం అందించడం వల్ల పిల్లలు ఏడుస్తున్నారు, మారాం చేస్తున్నారనే విషయాల్ని మనము అర్థం చేసుకొని వాళ్ళకి త్వరితగతిన అందించాలనే ఉద్దేశంతోనే అల్ట్రా ప్రాసెసింగ్ ఫుడ్ని అందించడం చాలా బాధాకరం. దీనివల్ల వారు ఊబకాయంగా పెరగటం మరియు అన్బ్యాలెన్స్డ్ అంటే ఈ యొక్క మనం బ్యాలెన్స్డ్గా డైట్ సరి అయిన పద్ధతిలో తీసుకోవాల్సిన పరిమాణములో ప్రోటీన్స్, మినరల్స్, విటమిన్స్ అందకపోవడం వల్ల ఆరోగ్యం దెబ్బతినటం జరుగుతుందనే వాస్తవాన్ని అర్థం చేసుకోవాలి. గతంలో దాదాపు మీరు పూర్వకాలంలో కనుక చూసినట్టయితే ఎవరికైనా హార్ట్ అటాక్ వస్తుందంటే అరే ఆయన వయస్సును అడిగేవారు. దాదాపుగా 60 సంవత్సరాలు పైబడిన వారికే ఆరోగ్య సమస్యలు, అందులో హార్ట్ అటాక్ అటువంటి మనము చూసేవాళ్ళం. కానీ రోజులు గడుస్తున్న కొద్దీ సమాజంలో జరుగుతున్న మార్పులు ప్రభావం వల్ల మన ఆరోగ్యం కూడా అదే విధంగా రోజు రోజుకి ఆరోగ్య సమస్యలు రావడం చాలా బాధాకరం.
అయితే ఈ యొక్క చిన్నపిల్లల విషయంలో మనము గ్రహించినట్టయితే వారికి చిన్నప్పుడు నుంచే ఈ యొక్క బయట ఫుడ్ కాకుండా ఇంట్లో ప్రకృతి సహజసిద్ధంగా మనం ఇంట్లో ఏదైతే చేస్తామో ఆ వంటకాలను మ్యాక్సిమం అలవాటు చేయటం, మరియు మనము తాతమ్మలు మన అమ్మమ్మలు కానీ వాళ్ళు మన పూర్వీకులు మనకు ఏ విధంగా పెట్టారో అదే విధంగా పిల్లలకు పెట్టడం మంచి శ్రేయస్కరం. కాబట్టి ఇప్పుడు ఈ 5 ఏళ్లలోపు పిల్లల గురించి మీకు వెనకాల ఆర్టికల్స్ కూడా చూపిస్తాను, మీకు అర్థమయ్యేటట్టు పక్కన కూడా చూపిస్తాను, చూడండి. ఈ దీనికి కర్త కర్మ క్రియ అన్నీ మనమే అనే వాస్తవాన్ని అందరూ గుర్తెరగాలి. ఎవరైనా సరే ఈ పిల్లల్లో ట్రైగ్లిజరైడ్ లేదా చెడు కొలెస్ట్రాల్ చిన్న పిల్లల నుంచే వారి యొక్క ఆరోగ్యం మీద ప్రభావం చూపడం చాలా బాధాకరం. పిల్లల్లో కూడా ఊబకాయాల బారిన ఎక్కువ శాతం పడటం, అది పల్లెల్లో కంటే పట్టణాల్లో ఉన్నటువంటి పిల్లల మీద ఎక్కువగా చూపడం చాలా బాధాకరం. అయితే మనం ఇంతకుముందు చెప్పినట్టు గతంలో 60 సంవత్సరాలు పైబడిన వారికి మాత్రమే గుండె జబ్బులు వచ్చాయి. దాని తర్వాత తర్వాత మళ్ళీ 40 నుంచి 50 సంవత్సరాల వరకు అనేది అది సహజమే, అది మామూలే అనుకున్నాం. కానీ ఇంకా రోజులు గడుస్తున్నా కొద్దీ ఇప్పుడైతే మరి 40, 50, 25 సంవత్సరాలు పెళ్లి చేస్తున్న క్రమంలోనూ కూడా ఒక వరుడు చనిపోయినట్టు మనం గతంలో ఒక వీడియో కూడా చేశాము. ఎందుకంటే మనం బాధపడ్డాము, ఇది ఇలా జరగవద్దని ఆశించే వాళ్ళం కాబట్టి. ఇలాంటి జరగడం చాలా బాధాకరం. ఇప్పుడైతే నో ఏజ్ లిమిట్. ఇప్పుడు చూసారా, ఈ మధ్య HDFC ఆఫీసులో పనిచేస్తున్నటువంటి ఒక వ్యక్తి దాదాపుగా 40 సంవత్సరాల వయసులోనే ఆఫీసులోనే ఆయన గుండె ఆగిపోవడం బాధాకరం. చూడండి, తోటి ఉద్యోగస్తులతో పాటు ఆయన మీద ఆధారపడ్డ తల్లిదండ్రులు కానీ కుటుంబ సభ్యులు ఎంతటి క్షోభ అనుభవిస్తున్నారో ఒక్కసారి ఆలోచించండి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మన ఆరోగ్యాన్ని మనమే పరిరక్షించుకోవాలనే ఉద్దేశంతోనే ప్రతి ఒక్కరూ అడుగులేసి ఆ యథార్థాన్ని గ్రహించి ఈ యొక్క ఆరోగ్యానికి సంబంధించి ఆర్టికల్స్ చూడటం చాలా మంచి పరిణామం. అయితే ఈ మధ్య డీజే సౌండ్ వల్ల కూడా చాలా మంది చనిపోతున్నట్టు మనకు రకరకాల ఆర్టికల్స్ వచ్చాయి. ఉదాహరణకు గణేష్ నిమజ్జనం సందర్భంలో ఒక వ్యక్తి డీజే మీద డ్యాన్స్ చేస్తూ ఆయన ప్రాణాలు పోగొట్టుకోవడం చాలా బాధాకరం. చూడండి, అది కూడా మీకు చూపిస్తాను. ఒక్క డీజే సౌండ్తోనే మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లు డీజే సౌండ్ బేస్ ఎక్కువ పెట్టడం వల్ల మన యొక్క గుండె ఎక్కువగా కొట్టుకోవటం వల్ల రక్త ప్రసరణ ఇంకా స్పీడ్గా రావడం వల్ల బీపీ రావటం, ఆ బీపీ ప్రభావంతో మెదడు కూడా సక్రమంగా చేయాల్సిన పని చేయక డిజార్డర్ ఫంక్షనింగ్ చేయటం వల్ల మన ఆరోగ్యం మీద పడుతుంది అనే వాస్తవాన్ని ప్రతి ఒక్కరూ గుర్తెరగాలి, అర్థం చేసుకోవాలి మిత్రులారా. అయితే ఈ డీజే సౌండ్తో ఒక వ్యక్తి ఏ విధంగా చనిపోయారు అంటే గణేష్ నిమజ్జనంలో, అదే విధంగా మన తెలంగాణలో అయితే నిజంగా బతుకమ్మ పండుగ అంటే దాదాపు ప్రతి వారికి ఆనందోత్సాహంతో కుటుంబ సమేతంగా కుటుంబం మొత్తము బతుకమ్మ గురించి ఆడుతారు. బతుకమ్మ ఆట పాటల్లో పాల్గొన్న ఇద్దరు మహిళలు చూడండి, ఒకేసారి ఈ బతుకమ్మ ఆటల్లో పాల్గొంటూ డీజే సౌండ్ తో వారు రెండు ప్రాణాలు పోగొట్టుకున్నారు. రెండు వేరు వేరు చోట్ల జరిగినాయి. అయినప్పటికీ మన యొక్క ఆశ భాష అందరికీ వాస్తవాన్ని తెలియపరచాలనే ఉద్దేశంతోనే ఒకేసారి మాట్లాడుతున్నా. ఇద్దరు మహిళలు వారి కుటుంబంలో ఏం మిగిల్చారండి? మనం ఇంతవరకు ఎట్లా అనుకున్నాం? ఎస్, ఒకవేళ ఎక్కువ శాతం ఎవరికైనా వస్తుంది అంటే ఆరోగ్య సమస్యల్లో గుండె సంబంధిత వ్యాధులు వస్తున్నాయి లేదా హార్ట్ అటాక్ ఎక్కువ శాతం పురుషులకే అనుకున్నాం. కానీ ఇక్కడ చూసారా, అంటే గతంలో లాగా వయసుతో నిమిత్తం లేదు, అదేవిధంగా మన లింగ అంటే లింగ భేదం కూడా లేదు. ఎలా ఇంతకుముందు పురుషులకే ఎక్కువ శాతం గుండె జబ్బులు వచ్చాయి. కానీ ఈ యొక్క డీజే పుణ్యాన బతుకమ్మ పాటలో ఆటలో పాల్గొన్నటువంటి ఇద్దరు మహిళామణులు వారి కుటుంబంలో ఎటువంటి విషాదాన్ని మిగిల్చారో చూడండి. ఇద్దరు మహిళామూర్తులు ఒకేసారి చనిపోవడం చాలా బాధాకరం కదా మిత్రులారా. మనము మన ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో మీరందరూ ఎవరైనా సరే కనీసం 6 నెలలకు ఒక్కసారైనా సరే లిపిడ్ ప్రొఫైల్ అంటే మన బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే మన బ్లడ్లో ట్రైగ్లిజరైడ్స్ శాతం ఎంత ఉంది, చెడు కొలెస్ట్రాల్ ఎంత ఉంది, దాన్ని ఏ విధంగా కంట్రోల్ చేయాలి అనేది డాక్టర్ గారి సలహాలు సూచనల ప్రకారంగా మనం అడుగులేస్తే మనం మన ఆరోగ్యాన్ని మనమే పరిరక్షించుకోగలమనే వాస్తవాన్ని మీకు తెలియజేస్తూ, మరియు భవిష్యత్తులో అంటే డీజే కారణంగా ఏ విధంగా ప్రభావం చూపుతుందనే వాస్తవాన్ని మీకు కొన్ని క్లిప్పింగ్స్ ద్వారా చూపిస్తాను. అదే విధంగా చిన్న పిల్లల్లో ఏ విధంగా ఆరోగ్యం మీద ప్రభావం చూపుతుంది మిత్రులారా, ముఖ్యంగా 5 ఏళ్ల లోపు ఉండే పిల్లల్లో గుండె సమస్యలు ఏ విధంగా వస్తున్నాయనే వాస్తవాన్ని ఒక నిపుణులు తెలియజేసిన యొక్క సమాచారాన్ని మీకు చూపిస్తాను చూడండి. అంటే చిన్న పిల్లల్లో కూడా గుండె జబ్బుల ప్రభావం ఏ విధంగా ఉంది, గుండె జబ్బుల బారిన ఎలా పడుతున్నారనే వాస్తవాన్ని మీకు అందరికీ తెలియజేస్తున్నా మిత్రులారా.
ఒకప్పుడు గుండె సమస్యలంటే సాధారణంగా ఓ 60 ఏళ్లు పైబడిన వారిలో ఎక్కువగా కనిపించేవి. ఆ తర్వాత క్రమంగా 40 నుంచి 50 ఏళ్లకు తగ్గింది. ఇప్పుడు యువతలోనూ సాధారణమైపోతుందని అనుకుంటున్న వేళ ఇది పసిగుండెలకు కూడా పాకుతుందన్న విషయం ఆందోళన కలిగిస్తోంది. 5 ఏళ్ల పిల్లల్లోనూ ఆందోళనకర స్థాయిలో ట్రైగ్లిజరైడ్స్, బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉంటున్నట్లు కేంద్రం రిలీజ్ చేసిన చిల్డ్రన్ ఇన్ ఇండియా 2025 రిపోర్ట్ చెబుతోంది. ఈ డేటా గురించి మనం మరిన్ని వివరాలు చెప్పుకునే ముందుగా అసలు ఈ ట్రైగ్లిజరైడ్స్ అంటే ఏంటో తెలుసుకుందాం. ఈ ట్రైగ్లిజరైడ్స్ గురించి సింపుల్గా చెప్పాలంటే రక్తంలో ఉండే ఓ రకమైన కొవ్వు. మనం తినే ఆహారంలో ఇవి ఉంటాయి. వాటి ద్వారా బాడీలోకి ప్రవేశిస్తాయి. లేదా శరీరంలో అధిక క్యాలరీలు పేరుకుపోయినా ఈ ట్రైగ్లిజరైడ్స్ ఉత్పత్తి అవుతాయి. ఎందుకంటే ఈ ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువగా ఉండడం వల్ల ధమనులు గట్టిపడిపోవడమే కాక బ్లడ్ క్లాట్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఫలితంగా గుండె జబ్బులు వచ్చే రిస్క్ పెరుగుతుంది.
సో అంతటి ప్రమాదకరమైన ట్రైగ్లిజరైడ్స్ పిల్లల్లో ఎక్కువైపోతోంది. 5 నుంచి 9 ఏళ్ల మధ్య వయసు ఉన్నవారిలో గుండె జబ్బులకు కారణమయ్యే ట్రైగ్లిజరైడ్స్ లెవెల్స్ ఎక్కువగా ఉన్న పిల్లల సంఖ్య 33%గా ఉంది. దీని నుంచి బయటపడాలంటే పిల్లలకు బ్యాలెన్స్డ్ డైట్ అందించాలి. వాళ్లకు రోజు తగిన శారీరక శ్రమ అందేలా తల్లిదండ్రులు జాగ్రత్తలు తీసుకోవాలి. న్యూట్రిషనిస్టులను సంప్రదించి తగిన డైట్ ప్రిపేర్ చేసుకోవాలి. తరచూ లిపిడ్ ప్రొఫైల్ టెస్టులు చేయించుకోవాలి. ట్రైగ్లిజరైడ్స్తో బాధపడే పిల్లల సంఖ్య పెరుగుతూ ఉండడం కేవలం హెల్త్ ఇష్యూ కాదని, దీనిని ప్రభుత్వాలు అత్యవసర పరిస్థితిగా భావించి రివర్స్ చేసే చర్యలు తీసుకోవాలని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు.
ఈ వీడియోను కూడా మీరు అందరికీ చేరే విధంగా షేర్ చేస్తారని మీ పవర్ కోటేశ్వరరావుగా నేను ఆశిస్తున్నాను.